హైదరాబాద్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న విమానానికి పెనుముప్పు తప్పింది. టేకాఫ్ అయిన 15 నిమిషాలకే విమానం కుడివైపు ఇంజన్లో మంటలు చెలరేగాయి. ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, ఘటనకు కారణాలేమైనా తెలిసాయా?
నయోమి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కౌలాలంపూర్ వెళ్తున్న మలేసియా విమానానికి సాంకేతిక సమస్య తలెత్తడంతో ఇక్కడి నుంచి శంషాబాద్ నుంచి టేకాఫ్ అయిన 15-20 నిమిషాల లోపలే ఈ సాంకేతిక సమస్య వచ్చినట్టుగా పైలట్ గుర్తించి దాన్ని తిరిగి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు మళ్లించారు. ఏటీసీ అధికారులను అనుమతి అడగగా ఆ విమానంలో ఎక్కువగా ఇంధనం ఉండాలి, దాన్ని కొంతసేపు గాల్లోనే చక్కర్లు కొట్టించాలని చెప్పేసి డైరెక్షన్ చేయడం. దాదాపు 20 నిమిషాల నుంచి 25 నిమిషాల పాటు, అంటే అందులో కొంత ఇంధనం తగ్గే వరకు మొత్తం చక్కర్లు కొట్టించినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత అనుమతి ఇచ్చినట్టుగా అధికారులు చెప్తున్నారు. సేఫ్ గా అది ల్యాండ్ కావడంతో అందులో ఉన్న దాదాపు 138 మంది ప్యాసింజర్లు, మరో 20 మంది దాకా సిబ్బంది, దాదాపు 158 వరకు మొత్తం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా కూడా సేఫ్. వాస్తవానికి ఈ ఫ్లైట్ వారానికి 2 సార్లు ఇక్కడి నుంచి శంషాబాద్ నుంచి నేరుగా కౌలాలంపూర్ వెళ్లే ఫ్లైట్ ఇక్కడ రాత్రి 12:45 ఈ విమానం ఇక్కడి నుంచి టేకాఫ్ అయింది. టేకాఫ్ అయి కొంచెం దూరం పోయిన తర్వాత కుడివైపు ఇంజన్ లో కొంత సాంకేతిక సమస్య ఉత్పన్నమైనట్టుగా గుర్తించారు. గుర్తించడంతో వెంటనే ఏటీసీ అధికారులకు సంప్రదించి తమ విమానానికి అత్యవసరంగా ల్యాండింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి అడిగారు. దాంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యి తగిన సూచనలు ఇచ్చి అక్కడి ఎలాంటి ఇబ్బంది లేకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ల్యాండింగ్ కావడంతో సమస్య ఉత్పన్నం కాకుండా, అదేవిధంగా అందులోని ప్యాసింజర్లందరూ కూడా సురక్షితంగా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్నట్లయింది. దీనికి సంబంధించి అంటే తిరిగి ఆ సాంకేతిక సమస్యను పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నారు. సాంకేతిక సమస్య పరిష్కారం అయిన తర్వాత తిరిగి ఇక్కడి నుంచి కౌలాలంపూర్ వెళ్లే అవకాశం ఉండాలి.
ధన్యవాదాలు తిరుపాల్.
देख रहे हैं आप, गर्म हो जाता है। इंजन है वो विंड टर्बाइन है।